ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ప్రియమైన ధనుసు రాశి జాతకులారా, మీ అందరికీ హృదయపూర్వకమైన శుభాకాంక్షలు. ఈ ప్రపంచంలో ప్రతి క్షణం ఒక విచిత్రమైన అద్భుతం, ప్రతి అణువులోనూ ఒక శక్తి దాగి ఉంది. మీరంతా ఇప్పుడు చాలా శ్రద్ధతో, మీ పూర్తి ఏకాగ్రతతో ఈ మాటలను ఆలకించండి. మీ జీవితంలో ఒక చరిత్రాత్మకమైన, మహోన్నతమైన, అపురూపమైన అధ్యాయానికి ఇది శ్రీకారం చుట్టబోతుంది. ఇది కేవలం చెప్పే మాట కాదు, గ్రహాల సంచారం ద్వారా ఆ దివ్యశక్తి మీకు పంపిస్తున్న గొప్ప సందేశం. ప్రత్యేకించి ఆగస్టు ముప్పై ఒకటి ఒకటి సెప్టెంబర్ ఒకటి రెండు మూడు నాలుగు తేదీలలో తేదీలలో మీ జీవితంలోని, మీ కుటుంబంలో, మీకు ఇంట్లో సంభవించబోయే అద్భుతమైన శుభ పరిణామాలను చూసి ఇది కల లేదా నిజమా అని మీ కళ్ళను మీరే నమ్మలేని ఒక అద్భుతమైన స్థితికి మీరు చేరబోతున్నారు. మీ పాత సమస్యలన్నీ తొలగిపోయి సరికొత్త అవకాశాలు ఉదయించబోతున్నాయి. ఈ మాటలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఇది కేవలం జ్యోతిష్య శాస్త్రం చెప్పే ఫలితం కాదు. ఇది గ్రహాల గమనం ద్వారా ఆ మహోన్నత శక్తి మీకు పంపిస్తున్న తిరుగులేని భరోసా. మీకు తెలియకుండా అత్యంత రహస్యంగా, గుప్తంగా ఒక మహాదైవిక శక్తి మీ జీవిత గమనాన్ని ప్రభావితం చేయబోతుంది. మీ నుసటి రాతను తిరిగి రచించబోతుంది. మీరు ఎంత ముఖ్యమైన పనుల్లో నిమగ్నమై ఉన్నా, ఎన్ని రకాల మానసిక ఒత్తిళ్లతో కుంగిపోతున్నా సరే, దయచేసి ఒక అరగంట సమయాన్ని మీకోసం, మీ భావి జీవితం కోసం కేటాయించుకోండి. ఈ సమయం మీ భవిష్యత్తుకు ఒక అమూల్యమైన పెట్టుబడి కాబోతుంది. అన్ని పనులు పక్కన పెట్టేసి ఒక ప్రశాంతమైన, ఏకాంతమైన ప్రదేశంలో కూర్చోండి. మేము వెల్లడించబోయే విశేషాలను కేవలం చెవులతో కాదు, మీ మనసు లోపలికి, మీ ఆత్మలోకి ఇంకిపోయేలా వినండి. ఎందుకంటే ఈరోజు మీరు తెలుసుకోబోయే ఈ పరమ సత్యం మీ హృదయాన్ని బలంగా తాకుతుంది. మీలో సుప్తంగా ఉన్న ఆత్మవిశ్వాసాన్ని మేలుకొల్పుతుంది. మీ భవిష్యత్తుకు తిరుగులేని బంగారు మార్గాన్ని వేస్తుంది. ఇది మీ జీవితాన్ని సమూలంగా మార్చగల శక్తివంతమైన సమాచారం. కాబట్టి అత్యంత విలువైన జ్ఞానాన్ని దయచేసి ఎక్కడ కూడా దాటవేయకుండా చివరి అక్షరం వరకు పూర్తి ఏకాగ్రతతో వినాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అప్పుడే మేము మీకు ఏం తెలియజేయాలనుకుంటున్నామో, మీ జీవితంలో ఏ అద్భుతమైన మార్పు చోటు చేసుకోబోతుందో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ప్రతి ఒక్క మాటలను ఒక లోతైన నిగూఢ అర్థం దాగుంది. దానిని మీరు అర్థం చేసుకోవాలి. అలాగే ఈ సమాచారం మీకు నిశ్చయంగా ఉపయోగపడుతుంది. మీ జీవితాన్ని మార్చే శక్తి దీనికి ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఒక లైక్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. భక్తితో, విశ్వాసంతో ఓం నమ శివాయ లేదా జయ శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీ యొక్క ఈ చిన్న ప్రోత్సాహం మాకెంతో బలాన్ని ఇస్తుంది. మరింత మంచి విషయాలను మీ ముందు ఉంచడానికి తోడ్పడుతుంది. గడిచిన ఎన్నో సంవత్సరాలుగా, దశాబ్దాలుగా మీరు పడుతున్న ప్రతి శ్రమకు, అనుభవిస్తున్న ప్రతి నిందకు, కాచిన కన్నీటి చుక్కకు అసలు మూల కారణం ఏమిటో మీకు ఇప్పుడు స్పష్టంగా బోధపడుతుంది. ఇన్నాళ్ళుగా ఇంత చిన్న నిజం గుర్తించలేక మా జీవితాన్ని మేమే అనవసరమైన సమస్యలు సుడిగుండంలోకి నెట్టుకున్నామా అని తీవ్రంగా పశ్చాత్తాపడతారు.
ఆ సత్యం తెలిసినప్పుడు మీ మనసు ఎంతగానో తేలిక పడుతుంది. జీవితంలో కొన్ని అత్యంత క్లిష్టమైన సందర్భాలలో దేవుడు అనేవాడు నిజంగా ఉన్నాడా? ఉంటే మా కష్టాలు ఎందుకు చూడడం లేదు? నాపైన ఎందుకు ఇంత కక్ష పట్టాడు అని మీరు ఆ పరమాత్మను తీవ్రంగా నిందించిన క్షణాలు కూడా ఉంటాయి. మీ ఆవేదనలో, మీ ఆక్రోశంలో మీరు పలికిన ఆ నిస్సహాయపు మాటలు ఎంత పెద్ద పొరపాటో ఇప్పుడు మీకే అవగతమవుతుంది. ఆ భగవంతుడు మిమ్మల్ని శిక్షించలేడు, పరీక్షిస్తున్నాడని గ్రహించుకుంటారు. ఆ సత్యం తెలిసిన తర్వాత మీరు మోకాళ్ళ మీద వంగి మరి ఆ దైవానికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తారు. ఇన్నాళ్ళు మమ్మల్ని కంటికి రెప్పలా కాపాడింది నువ్వే నా దేవుడా, ఈ నిజాన్ని మేము గ్రహించలేకపోయామని భక్తితో ఆయనను వేడుకుంటారు. మీ కళ్ళ నుంచి పశ్చాత్తాపం కూడిన ఆనంద బాష్పాలు ప్రవహిస్తాయి. ఆ క్షణం మీ జీవితంలో కొత్త అధ్యాయానికి ప్రారంభిస్తుంది. మీ ఇంటికి ప్రత్యేకించి రాత్రి సమయంలో ఒక దైవం అత్యంత రహస్యంగా సూక్ష్మ రూపంలో వచ్చి వెళ్తుందన్న విషయం మీకు తెలుసా? ఆ దైవం ఎవరు? అసలు ఈ భూప్రపంచంలో ఎన్నో లక్షల గృహాలుండగా ప్రత్యేకంగా మీ ఇంటికి ఎందుకు వస్తున్నారు? మీకు గనక పూర్తి స్పష్టతతో తెలిస్తే మీరు కేవలం ఆశ్చర్యపోవడమే కాదు, వర్ణించలేని అద్భుతమైన ఆనందంతో పులకించిపోతారు. ఆ దైవిక శక్తి మీ ఇంటికి పవిత్రం చేస్తుంది. ఆ దివ్యశక్తి ఎప్పటి నుంచో మీ ఇంటి మీద, మీ మీద కర్ణకటాక్ష వీక్షణాలు ప్రసరింపచేస్తుంది. కానీ మీరు దానిని గుర్తించలేక మీ సమస్యలకు మీరే కారకులవుతూ మానసికంగా ఎంతో నలిగిపోతున్నామని మీకే స్పష్టంగా బోధపడుతుంది. ఆ పరమ సత్యం మీకు తెలిసిన క్షణంలో మీ కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు ఆగకుండా ప్రవహిస్తాయి. మీ భారమంతా తొలగిపోయినట్టుగా అనుభూతి చెందుతారు. జ్యోతిష్య శాస్త్రంలో ప్రతి రాశికి ఒక ప్రత్యేకమైన స్థానం, ఒక విలక్షణమైన స్వభావం ఉంటాయి. ఆ కోవలోనే ఈ ఈ రాశి వారికి విశిష్టమైన గుర్తింపు ఉంది. ఈ రాశి వారిని అర్థం చేసుకోవడం పైకి కనిపించినంత సులభం కాదు. కానీ ఒక్కసారి అర్థం చేసుకుంటే వీరిని మించిన గొప్ప స్నేహితులు, ఆత్మీయులు దొరకరు. ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఆత్మగౌరవం, స్వాతంత్రం అధికం. తమ వ్యక్తిగత విషయాలను ఇతరులకు అవసరమైన మేరకే వెల్లడిస్తారు. తమ విషయాలలో ఇతరుల జోక్యాన్ని ఏమాత్రం అంగీకరించరు. ఆధునిక విజ్ఞానం, కొత్త విషయాల పట్ల ఆసక్తి ఉంటుంది. నూతన వ్యాపారాలు బాగా రాణిస్తారు. తమ మేధస్సుతో ఉన్నతమైన స్థానాలను సాధిస్తారు. సమాజంలోని మంచి గౌరవం, ప్రతిష్టలు కలిగి ఉంటారు. వీరి ఆలోచనలు ఎప్పుడూ ఉన్నతంగానే ఉంటాయి. భగవద్భక్తి, మంత్రోపాసన వంటి విషయాలతో ఆసక్తి చూపుతారు. తమ అంతరాత్మకు విరుద్ధంగా ఏమీ చేయరు. పెద్దల పట్ల ఎంతో భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. న్యాయం, ధర్మం, సమాజ ధర్మం ఇవన్నీ కూడా చాలా లోతుగా పరిగణనలోకి తీసుకుంటారు. సమాజానికి భయపడి అడ్డగోలుగా ఎవరికి సహాయం చేయలేరు. దాన ధర్మాలు బాగా చేస్తారు. వీరి ధర్మనిష్టయే వీరికి రక్షణ. ఇతరులకి మంచి సూచనలను నిష్పక్షపాతంగా చెప్తారు. అందరికీ మంచి చేయాలనే ఉద్దేశంతో ఉంటారు. దాదాపు అందరికీ మంచి మనుషులుగానే ఉంటారు. వీరి మనసు చాలా నిర్మలంగా ఉంది. నిష్కల్మషమైన మనసుతో కపటం లేకుండా మాట్లాడుతూ స్నేహితులకు ఉపయోగపడడానికి ముందుంటారు. ఈ సుగుణమే కొన్నిసార్లు వారికి సమస్యలను కూడా తెచ్చిపెడుతుంది. కానీ వీరి జీవితంలోని అవమానాలు, నిందలు, అపవాదాలు సర్వసాధారణం.
వీరు చేయని తప్పులకు కూడా బాధ్యత వహించాల్సి వస్తుంది. ముఖ్యంగా ప్రాణం కంటే ఎక్కువగా నమ్మిన వారు వీరిని వెన్నుపోటు పొడిచినప్పుడు తీవ్రంగా కుంగిపోతారు. ఆ ద్రోహం వారిని కొన్ని సంవత్సరాలుగా పీడిస్తుంది. వారి మనసుపై చెరగని గాయాన్ని వేస్తుంది. కానీ అదే వారిలో ఒక కసిని, పట్టుదలను పెంచుతుంది. ఎవరైతే తన కించపరిచారో, ఎవరైతే తనను తక్కువ చేసి చూశారో వారి ముందే తలెత్తుకుని విజయాన్ని సాధించి జీవించాలని బలంగా సంకల్పించుకుంటారు. ఈ విగ్రహమే వారిని ముందుకు నడిపించే చైతన్యం వారి విజయ శిఖరాలకు చేరుతుంది. ఓటమి వారిని ఆపలేదు, మరింత ముందుకు ప్రేరేపిస్తుంది. ఓటమిని అంగీకరించే స్వభావం వీరికి అసలు ఉండదు. గోడ కొట్టిన బంతి ఎంత వేగంగా వెనక్కి వస్తుందో కష్టాలు వచ్చినప్పుడు వీరు అంతకన్నా రెట్టింపు వేగంతో పైకి లేస్తారు. పైపోవడం వీరికి కొత్త కాదు, కానీ ప్రతిసారి మరింత బలంగా పైకి రావడం వీరికి గొప్ప నైజం. వీరిని చూసి వైఫల్యమే బెదిరి పారిపోతుంది. వీరు అందరితో అన్ని విషయాలు పంచుకోవడం వీరికి అస్సలు నచ్చని పని. బయటి వ్యక్తులతో ఎంతవరకైతే విషయాలు తెలియజేయాలో అంతవరకు మాత్రమే చెప్తారు. అన్ని విషయాలు కూడా బయట వ్యక్తులతో పంచుకోవడం వీరికి అస్సలు నచ్చదు. అలాగే ఈ రాశి వారు ఎవరైనా సరే ప్రతిఫలం ఆశించకుండా సహాయం చేయాలని కోరుకుంటారు. వీరి వ్యక్తిగత జీవితం ఒక రహస్య గ్రంథం లాంటిది. అంతేకాదు, ప్రతి విషయాన్ని స్వయంగా పరిశీలించి తమకు తోచిన విధంగా చేస్తారు. ఎవరైనా సలహా ఇస్తే ఆ సలహాలు అస్సలు పాటించరు. ఏ విషయాన్నైనా తనకు తాముగా లోతైన అన్వేషించి ఎవరి సలహాలు స్వీకరించకుండా ఆ విషయంపై ఒకసారి అభిప్రాయానికి, నిర్ణయానికి వస్తారు. మీ స్వాతంత్ర భావన చాలా ఎక్కువగా ఉంటుంది. ఉన్నది ఉన్నట్టు ముఖం మీద మాట్లాడతారు. దానివల్ల కొంతమందితో విరోధాన్ని కూడా పెంచుకుంటారు. బయట ప్రపంచంలో వీరికి పరిచయాలు, గౌరవాలు ఎక్కువగా ఉంటాయి. వీరికి సహజంగా ఉన్న తెలివితేటలు ఇంట్లో వారు గుర్తించారు. అదే విధానంగా ఈ రాశి వారి యొక్క మనసు చాలా మంచిదని తెలుసుకొని చాలామంది స్నేహం చేయడానికి ఉత్సాహపడతారు. ఆర్థికంగా కూడా వీరు చాలా ఒడిదుడుకులను ఎదుర్కొంటారు. సంపాదించిన సొమ్ము నిలవకపోవడం, ఊహించని ఖర్చులు రావడం లేదా ఇతరులకు సహాయం చేసి తాము నష్టపోవడం వంటివి జరుగుతుంటాయి. డబ్బు చేతికి వచ్చినట్టే వచ్చి జారిపోతుంది. దీనివల్ల ఎన్నోసార్లు తీవ్రమైన నిరాశకు గురవుతారు. ఆర్థిక స్థిరత్వం కోసం పరితపిస్తారు. కానీ డబ్బు విషయంలో వీరికి ఒక ప్రత్యేకమైన పట్టుదల ఉంటుంది. స్థిరమైన, సురక్షితమైన జీవితాన్ని ఆకాంక్షిస్తారు. అందుకే డబ్బు సంపాదన కోసం ఎంత కష్టపడడానికి వెనకాడరు. ఒకసారి ఆర్థికంగా స్థిరపడ్డాక వీరు తమ జీవితాన్ని, తమ చుట్టూ ఉన్న వారి జీవితాన్ని సుఖమయం చేయడానికి ప్రయత్నిస్తారు. వీరి సంపాదనలో దాన ధర్మాలకు కూడా ఒక ప్రత్యేకమైన చోటు ఉంటుంది. తాము పడిన కష్టాలు తమ పిల్లలు పడకూడదని బలంగా కోరుకుంటారు. అందుకే వారి భవిష్యత్తు కోసం బలమైన పునాదులు వేస్తారు. కుటుంబం అంటే వీరికి ప్రాణం. వారి కోసం ఏదైనా చేయడానికి సంసిద్ధంగా ఉంటారు. బయట ఎంత కఠినంగా ఉన్నా ఇంటికి వచ్చేసరికి తమ వారి కోసం కరిగిపోతారు. వారి ప్రేమ ఆప్యాయతలు అపారమైనవి. ఈ రాశి వారి విశ్వాసానికి, స్థిరత్వానికి ప్రతీక.
వీరి స్నేహం ఎంతో అమూల్యమైనది. స్నేహితుల కోసం ఎంత దూరమైనా ప్రయాణిస్తారు, ఎంత త్యాగానికైనా సిద్ధపడతారు. అందుకే వీరి స్నేహితులు తక్కువగా ఉన్న ఉన్నవారు మాత్రం జీవితాంతం తోడుగా ఉంటారు. వారి స్నేహం ఎప్పుడు కూడా కల్మషం లేనిది, స్వార్థం ఎరగనిది. వీరిని ఎవరైనా వంచన చేస్తే జీవితంలో మళ్ళీ వారిని క్షమించలేరు. ఆ గాయం వారి మనసులో ఒక మచ్చలా ఉండిపోతుంది. కానీ పైకి మాత్రం ఏమి జరగనట్టే నటిస్తారు. తమ బాధను బయటపెట్టి బలహీనంగా కనిపించడం వీరికి అస్సలు నచ్చదు. వారి గంభీరత వెనక ఎంతో వేదన దాగి ఉంటుంది. వీరి మొండితనం గురించి చాలామంది మాట్లాడుకుంటారు. కానీ అది ప్రతికూలమైనది కాదు. ఒక మంచి పనిని మొదలు పెడితే ఎన్ని అడ్డంకులు ఎదురైనా దాన్ని పూర్తి చేసే వరకు నిద్రపోరు. వారి దృష్టిలో ఒకసారి ఒక మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకోవడం ప్రాణంతో సమానం. ఈ అద్భుతమైన గుణమే వారిని విశ్వసనీయమైన వ్యక్తులుగా నిలబెడుతుంది, ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది. వీరి జీవితంలో కుట్రలు కుతంత్రాలు ఒక భాగం. వీరి ఎదుగుదలను చూసి ఓర్వలేని వారు, వీరిని కించపరచాలని చూసే వారు ఎప్పుడు ఉంటారు. మొదట్లో ఇలాంటి వారిని చూసి ఆశ్చర్యపోయినా రాను రాను ఎవరిని నమ్మాలి, ఎవరితో జాగ్రత్తగా ఉండాలి అనే విషయంలో ఒక స్పష్టతకు వస్తారు. తమ అనుభవాలే వీరికి అతిపెద్ద పాఠాలు నేర్పుతాయి. ఈ రాశి వారికి జీవితంలో కష్టాలు కూడా అలాగే ఉంటాయండి. ఎన్నో రకాల వీటికి కింద పడి మళ్ళీ పైకి లేచినటువంటి వ్యక్తులు. వీరికి ఈ పరిస్థితులు ఎదురవ్వడానికి కారణం వారి చుట్టూ ఉన్న మనుషులే. ఈ రాశివారు పుస్తకాలలో నేర్చుకున్న పాఠాల కన్నా కూడా వీరి చుట్టూ ఉన్న వ్యక్తులు నేర్పినటువంటి గుణపాఠాలే ఎక్కువగా. ప్రతి ఒక్క మనిషి వీరికి ఒక కొత్త పాఠాన్ని బోధిస్తాడు. ఈ రాశి వారి జీవితం కన్నీళ్లు, కష్టాలు, అవమానాలతో ప్రారంభమైన వారిలోని అకుంఠిత దీక్ష, సహజమైన సమస్య పరిష్కార సామర్థ్యం, పట్టువదలని విక్రమార్కుడి తత్వం వారిని విజేతలుగా నిలబెడతాయి. వారు నిర్మించుకునే సామ్రాజ్యం వారి చెమట కన్నీళ్ల పునాదిపై బలంగా నిలుస్తుంది. వారి విజయగాథ ఎందరికో స్ఫూర్తినిస్తుంది. ఈ రాశి వారు స్వతహాగా చాలా సున్నితమైన మనస్తత్వం కలవారు. పైకి గంభీరంగా, కఠినంగా కనిపించిన వారి మనసు వెన్నలాంటిది. కానీ కొన్నిసార్లు మనుషులు పెట్టే కష్టాలు, బాధలు చూసి మీరు ఒంటరిగా కూర్చొని నాకెవరు లేరు, నా కష్టాన్ని, నా బాధను అర్థం చేసుకునేవారు ఈ భూ ప్రపంచంలో ఎవరు లేరని తీవ్రంగా మదనపడతారు. ఆ ఏకాంత వేదన వారిని మరింత బలోపేతం చేస్తుంది. ఆ సమయంలో వీరికి దైవం మీద కూడా విశ్వాసం సన్నగిల్లుతుంది. నాకెందుకు ఈ తీరని కష్టాలు, నేను తెలిసే పాపం చేయలేదే, ఎవరికి అన్యాయం చేయలేదని ఆ భగవంతుని నిందించిన సందర్భాలు కూడా వీరి జీవితంలో చాలా ఉన్నాయి. ఆ ఆవేదనలో వచ్చిన మాటలే అవి. కానీ వారి అంతరాత్మలో భక్తి ఎప్పుడు సజీవంగానే ఉంటుంది. కానీ మీకు తెలియకుండానే మీ ప్రతి కదలికను, మీ ప్రతి ఆలోచనను, మీ ప్రతి కష్టాన్ని గమనిస్తూ మిమ్మల్ని ప్రతి ఆపద నుంచి ఒక అభేద్యమైన వజ్ర కవచంలో కాపాడుతూ ఒక మహాదైవం మీ ఇంట్లోనే, మీ చుట్టూనే సంచరిస్తుంది. ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా అక్షరాల వాస్తవం. ఆ దైవిక శక్తి మిమ్మల్ని అనుక్షణం రక్షిస్తూనే ఉంది. ఆ దైవం ఎవరో కాదు, సాక్షాత్తు ఆ కైలాసవాసుడైన మహాశివుడు. అవును, మీరు విన్నది నిజమే. కర్మకారకుడైన శని భగవానుడి అధిపతి అయిన ఆ పరమేశ్వరుడే మీ మీద తన సంపూర్ణ కరుణ కటాక్షాలను చూపిస్తాడు. ఆయన మిమ్మల్ని తన సొంత బిడ్డల్లా భావిస్తున్నాడు. ఈ రాశి వారికి అధిపతి మీకు ధర్మనిష్టత శివుణ్ణి ఆకర్షిస్తాయి. ఈ రాశి వారు పడుతున్న కష్టాలకి, మీరు చూపిస్తున్న అపారమైన సహనానికి, మీలో దాగి ఉన్న మానవత్వానికి, మీ నిజాయితీకి, మీ కష్టకాలంలో కూడా విడవని మీ ధర్మానికి ఆ త్రినేత్రుడు, ఆ మహాదేవుడు మనసారా మెచ్చుకున్నాడు. అందుకే ఆయన మీ పైన ప్రత్యేకమైన అనుగ్రహాన్ని ప్రదర్శిస్తున్నాడు. మీ కష్టాలు ఆయన దృష్టిని ఆకర్షించాయి. మీ భక్తి ఆయన హృదయానికి కదిలించింది. అందుకే తన యొక్క దివ్యమైన శక్తిని ఒక అభేద్యమైన రక్షణ కవచంలాగా మీకు అందిస్తున్నాడు. ఆయన స్వయంగా ఒక సూక్ష్మ రూపంలో, ఒక శక్తి పుంజం రూపంలో మీ ఇంటికి వస్తున్నాడు. మిమ్మల్ని ఆశీర్వదించి వెళ్తున్నాడు. దీనిని మీరు గ్రహించలేకపోతున్నారు అంతే. మీ ఇంట్లో ఆ సానుకూల శక్తి ప్రభావాన్ని మీరు త్వరలోనే అనుభూతి చెందుతారు. ఆ మహాదేవుడు మీ ఇంట్లో అడుగుపెట్టిన నాటి నుంచి మీ జీవితంలో ఎన్నో పెను ప్రమాదాలు, మారణాంతకమైన తీవ్రమైన ఆరోగ్య సమస్యలు, త్రుటిలో వెంట్రుక వాసులు తప్పిపోయి ఉంటాయి. ఒకసారి ప్రశాంతంగా మీ గతంలోకి వెళ్ళి ఆలోచించుకోండి. మీరు ఈ విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఆ అదృష్ట అస్తమే మిమ్మల్ని కాపాడింది. మీరు ఎదుర్కోబోయిన ఎన్నో భయంకరమైన సమస్యల నుంచి, ఆర్థిక నష్టాల నుంచి, ఘోరమైన అవమానాల నుంచి ఆయన మిమ్మల్ని చాకచక్యంగా బయటపడేశాడు. లేదంటే మీరు ఈరోజు ఈ స్థాయిలో ఎంత ధైర్యంగా, ఎంత నిబ్బరంగా ఉండేవారు కాదు. ఆయన మీ వెన్నంటి ఉండి నడిపిస్తున్నాడు. మీ అడుగులకు దారి చూపుతున్నాడు. మీ ప్రతి విజయం వెనుక ఆయన ఆశీస్సులు ఉన్నాయి. ఈ మధ్య కాలంలో మీకు కాస్త కూస్తో మానసిక శాంతి లభిస్తుంది. ఎన్నో సంవత్సరాలుగా ఆగిపోయిన పనులను నెమ్మదిగా కదలిక, గురువుగా పురోగతి కనిపిస్తుంది. అంటే దానికి ఏకైక కారణం ఆ మహాశివుడి కృపా కటాక్షాలే. ఆయన తమ అనుగ్రహాన్ని మీపై వర్షింపచేయడం ప్రారంభించాడు. ఇది శుభారంభానికి నాంది మాత్రమే. ముందుంది అసలైన అద్భుతం. కాబట్టి ఇప్పుడు మీరు ఆ దైవాన్ని గుర్తించి ఆయనకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన సమయం వచ్చింది. ఎందుకంటే దైవం ఎప్పుడు తన నిజ రూపంలో మన ముందుకు రాడు, మనతో నేరుగా మాట్లాడు. అవి ప్రకృతి నియమాలకు విరుద్ధం. సంకేతాల రూపంలో తన ఉనికిని తెలియజేస్తుంది. దాన్ని మనం అందుకోవాలి. మీ జీవితంలో పాతుకుపోయిన కష్టాలు, దారిద్ర్యం, అనారోగ్యం, అపజయం వంటి సమస్యలన్నీ కూడా శాశ్వతంగా కూడా తొలగిపోవాలి అంటే మీరు ఆ మహాశివుని పూర్తి నమ్మకంతో, సంపూర్ణ విశ్వాసంతో ఆరాధించడం తక్షణమే ప్రారంభించాలి. ఆ దైవం ఎవరో తెలిసినందుకు మీ గుండె ఇప్పుడు సంతోషంతో, భక్తితో నిండిపోతుంది కాదు. ఆ భక్తి మీకు సరైన మార్గాన్ని చూపిస్తుంది. ఎందుకంటే ఈ రాశి వారికి అనేక కష్టాలను, పరీక్షలను పెట్టే శని భగవానుని శాంతింపచేయగల, ఆయనను శాసించగల ఏకైక శక్తి ఆ మహాశివుడికి మాత్రమే ఉంది. ఈ రాశివారు సహజంగానే లోపల గొప్ప శివభక్తులై ఉంటారు. వారి మనస్తత్వం శివుడి తత్వానికి దగ్గరగా ఉంటుంది. మీ అంతరాత్మ ఎప్పుడు శివనామ స్మరణ చేస్తూనే ఉంటుంది. నాలాంటి వాటల మాటల రూపంలోనూ, లేదా ఏదో ఒక మంచి సంకేత రూపంలోనూ, ఒక పక్షి అరుపు రూపంలోనూ, ఒక మంచి ఆలోచన రూపంలోనూ తన ఉనికిని మనకు తెలియజేస్తుంది. దానిని మనం గ్రహించి ఆ దైవ మార్గంలో నడవాలి. విశ్వం పంపే సంకేతాలను అర్థం చేసుకుని సున్నితత్వాన్ని మీరు పెంపొందించుకోవాలి. వారి తీవ్రమైన స్వభావం, వారి పట్టుదల, వారి ఏకాంత ప్రియత్వం, వారి గంభీరత్వం ఇవన్నీ శివుడి లక్షణాలే. అందుకే ఆ పరమేశ్వరుడు మిమ్మల్ని మీ సొంత బిడ్డలుగా భావించి ప్రత్యేకంగా గమనిస్తున్నాడు. ఆయన మిమ్మల్ని ఎప్పటికీ వదులుకోడు. మీరు ఆయన రక్షణలో ఉంటారు. మీకు ఇక ఏ భయం ఉండదు. సాక్షాత్తు ఆ శివయ్య మీ ఇంట్లో మీ చుట్టూ తిరుగుతున్నాడు అనడానికి అవే స్పష్టమైన తిరుగులేని సంకేతాలు. ఆ దైవం మీ నుంచి పెద్ద పెద్ద పూజలని, లక్షలు ఖర్చు పెట్టి యజ్ఞాలు, హోమాలను ఏది ఆశించటం లేదు. ఆయనకు కావలసింది కేవలం మీ భక్తి, మీ స్వచ్ఛమైన నమ్మకం మాత్రమే. నిర్మలమైన మనసుతో చేసే ప్రార్థన ఆయనకు అత్యంత ఇష్టమైనది. మీరు కావాలంటే ఒకసారి ప్రశాంతంగా గమనించండి. రాత్రి సమయాలలో ఇల్లంతా నిశ్శబ్దంగా ఉన్నప్పుడు లేదా తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మీ ఇంట్లో ఏదో తెలియని ఒక సానుకూల శక్తి, ఒక దైవిక సువాసన ఉన్నట్టుగా మీకు అనిపిస్తుంది. ఇది చాలామంది రాశివారు అనుభవించుంటారు. ఆ శక్తిని మీరు అనుభూతి చెందడానికి ప్రయత్నించండి. కొన్నిసార్లు ఎక్కడి నుంచో సుగంధభరితమైన విభూది వాసన రావడం కానీ, గుడిలో వినిపించే విధంగా గంటల శబ్దం చాలా మెల్లగా వినిపించడం కానీ, కర్పూరం వాసన రావడం కానీ జరిగి ఉండొచ్చు. ఇవే భ్రమ కాదు, అవి మీ ఊహలు అంతకన్నా కావు. అవి సాక్షాత్తు ఆ మహాదేవుడి ఉనికికి సంకేతాలు. మీరు చేయాల్సిందల్లా ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి మీ పూజ మందిరంలో ఉన్న ఆ మహాదేవుడి ప్రతిమకు లేదా శివలింగానికి నమస్కరించుకొని ఓం నమః శివాయ అనే శక్తివంతమైన పంచాక్షరి మంత్రాన్ని మీకు వీలైనన్ని సార్లు, కనీసం నూట ఎనిమిది సార్లు జపించడం. ఈ మంత్ర జపం మీ జీవితాన్ని అద్భుతంగా మార్చేస్తుంది. మీ చుట్టూ ఒక రక్షణ వలయాన్ని ఏర్పాటు చేస్తుంది. ఇలా చేయడం వల్ల మీ మనసులోని అనవసరమైన భయాలు, దీర్ఘకాలిక ఆందోళనలు, ప్రతికూల ఆలోచనలు తొలగిపోయి ఒక తెలియని ధైర్యం, అద్భుతమైన ఆత్మవిశ్వాసం మీలో కలుగుతాయి. మీలో సుప్తంగా ఉన్న శక్తి మేల్కొంటుంది. ప్రతి సమస్యను ఎదుర్కొనే మానసిక స్థైర్యం మీకు లభిస్తుంది. అలాగే ప్రతి సోమవారం రోజు కానీ లేదా శనివారం రోజు కానీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళండి. ఒక రాగి చెంబులో స్వచ్ఛమైన నీరు తీసుకొని ఆ గంగాధరుడికి మీ చేతులతో స్వయంగా జలాభిషేకం చేయండి. అభిషేక జలంతో పాటు మీ కష్టాలు, కన్నీరు కూడా కొట్టుకుపోతాయి. ఒక మారేడు దళాన్ని అయినా సరే భక్తితో సమర్పించి నువ్వుల నూనెతో దీపం వెలిగించి మీ కష్టాలను, మీ బాధలను, మీ కోరికలను ఆ స్వామి పాదాల వద్ద చెప్పుకోండి. నిశ్చయంగా ఆయన మీ మొరాలకిస్తాడు, మీ కన్నీళ్ళను తుడిచేస్తాడు, తండ్రిలా మిమ్మల్ని ఓదారుస్తాడు, గురువుల మీకు మార్గాన్ని చూపిస్తాడు. మీరు పడుతున్న ప్రతి కష్టాన్ని ఆయన తొలగిస్తాడు. మీ జాతకంలో ఉన్నటువంటి గ్రహ దోషాలను, తెలియక చూసిన పాపాలను హరించి మీకు సుఖశాంతులను, అష్టైశ్వర్యాలను, ఆరోగ్య భాగ్యాలను ప్రసాదిస్తాడు. ఆ శివయ్య అనుగ్రహం మీకు సంపూర్ణంగా లభించిన తర్వాత మీ జీవితం అద్భుతంగా మారుతుంది. మీరు ఊహించని ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. మీ చుట్టూ ఉన్నవారు మిమ్మల్ని చూసి ఎగతాళి చేసిన వారు, మీ పతనాన్ని కోరుకున్నవారు మీ ఎదుగుదలను చూసి ఈర్ష్య పడతారు. మీరే ఆశ్చర్యానికి లోనవుతారు. ఇదంతా నా జీవితంలోనూ జరుగుతుందా అని నమ్మలేరు. మీ విజయం వారికి సమాధానం చెప్తుంది.
మీరు ఎంతటి కష్టంలో ఉన్నా, ఎంతటి అగాధమైన నిరాశలో కూరుకుపోయినా సరే ఒక క్షణం కళ్ళు మూసుకొని ఆ మహాదేవుని మనసుపూర్తిగా శివయ్య నన్ను కాపాడు తండ్రి అని తలుచుకుంటే చాలు, మీకు తెలియకుండానే మీలోంచి ఒక గొప్ప ఆలోచన వస్తుంది. ఆ సమస్య నుంచి బయటపడే మార్గం మీ కళ్ళ ముందే కనిపిస్తుంది. ఆయన మీకు అంతర్దృష్టిని ప్రసాదిస్తాడు. అయితే ఇక్కడ మీరు మరొక అత్యంత కీలకమైన విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మీ ఇంటి కులదేవతను కూడా మీరు ఏ పరిస్థితుల్లో నిర్లక్ష్యం చేయకూడదు. శివుడు జరరక్షకుడైతే కులదేవత మీ వంశానికి, మీ కుటుంబానికి సంరక్షకురాలు. కులదేవత ఆశీస్సులు లేనిదే ఏ దైవానుగ్రహం పరిపూర్ణం కాదు. మీకు మీ కులదేవత ఎవరో తెలియకపోతే ఇక ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే మీ పెద్దవారిని, బంధువులను అడిగి తెలుసుకోండి. ఇది మీ ప్రథమ కర్తవ్యం. కులదేవత అనుగ్రహం లేనిదే ఏ పూజ ఫలించదు, ఏ దైవం పూర్తి స్థాయిలోని అనుగ్రహించదు. వంశ వృక్షానికి మూలం వంటిది కులదేవత. ఆ కులదేవత చిహ్నం కూడా మీ పూజ గదిలో పెట్టుకొని ప్రతిరోజు దీపారాధన చేస్తూ ఉండండి. వీలైతే మీ కులదేవత పేరేమిటో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. తద్వారా ఆ శక్తి మీకు మరింత ఉత్తేజితం అవుతుంది. మీ సంకల్ప బలం పెరుగుతుంది. మీ నమ్మకం విషయంలోకి ఒక సానుకూల తరంగాన్ని పంపుతుంది. కులదేవత మరియు ఆ మహాశివుడి ఆశీస్సులు తోలైతే మీకు మిమ్మల్ని ఆపగల శక్తి ఈ ప్రపంచంలో మరెవ్వరికీ ఉండదు. మిమ్మల్ని చూసి అసూయ పడే శత్రువులు, మీకు తెలియకుండా హాని చేయాలనే దుష్ట శక్తులు మీ మీద నరఘోష, నరదృష్టి వంటివి మీ దరిదాపులకు కూడా రాలేవు. ఈ రెండు శక్తులు మీకు రెండు వైపులా రక్షణగా నిలుస్తాయి. వారి ప్రయత్నాలన్నీ బూడిదలో పోసిన పన్నీరై వారికి వెయ్యి రెట్లు శక్తితో ఎదురు తిరుగుతాయి. మిమ్మల్ని కాపాడే ఈ రెండు మహాశక్తులు మీ వెన్నంటే ఉంటాయి. మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో అఖండ విజయం సాధిస్తారు. మీ ప్రతి అడుగులోనూ దైవిక సహాయం ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి మీ చేతిలో ధనం ఎప్పుడు నిలకడగా ఉంటుంది. ధన ప్రవాహం పెరుగుతుంది. అనవసర ఖర్చులు, ఆసుపత్రి ఖర్చులు అదుపులోకి వస్తాయి. లక్షలు కాదు, మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటే కోట్లు కూడా సంపాదించగల శక్తి, సామర్థ్యాలు, అద్భుతమైన అవకాశాలు మీకు లభిస్తాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా మీకు ఈ ప్రపంచంలో ఏది కొన్నా దొరకని అమూల్యమైన మానసిక ప్రశాంతత లభిస్తుంది. కుటుంబంలో చిరకాలంగా ఉన్న గొడవలు, అన్నదమ్ముల మధ్య, భార్యాభర్తల మధ్య ఉన్న మనస్పర్ధలు, అపార్థాలు తొలగిపోయి అందరూ సంతోషంగా, ఆరోగ్యంగా ఉంటారు. మీ ఇల్లు ఆనందాల నిలయంగా మారుతుంది. మీ భాగస్వామితో మీ అనుబంధం మరింత బలపడి మీ దాంపత్య జీవితం ఆనందమయం, అన్యోన్య ఫలితం అవుతుంది. సంతానం లేని వారికి సంతాన భాగ్యం కలుగుతుంది. మీ పిల్లలు మీ మాట వింటారు, ఉన్నత స్థానాలకు ఎదుగుతారు, వంశానికి కీర్తి ప్రతిష్టలు తెస్తారు. మీ కుటుంబ సమాజంలో ఆదర్శంగా నిలుస్తుంది. కాబట్టి మీరు ఏ దేశంలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, ఎన్ని పనులు తలమునకలై ఉన్నా సరే మీ చిన్న పనిని మాత్రం అశ్రద్ధ చేయకండి. ఆ మహాశివుడిని మీ మనసులోని, మీ హృదయంలో నిలుపుకొని ప్రతి పనిని ప్రారంభించండి. మీ కులదేవతను పూజించడం, స్మరించుకోవడం అసలు మర్చిపోవద్దు. ఈ రెండు ఆరాధనలు మీ జీవితాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దుతాయి. ఇప్పుడు కులదేవత గురించి తెలుసుకుందాం. కులదేవత అంటే మన వంశ వృక్షానికి మూలం లాంటిది. వేరు బలంగా ఉంటేనే చెట్టు ఏపుగా పచ్చగా పెరుగుతుంది.
అలాగే కులదేవత అనుగ్రహం ఉంటేనే ఆ వంశం వృద్ధి చెందుతుంది, తరతరాలుగా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుంది. మీ కులదేవత గురించి నిశ్చయంగా తెలుసుకోండి. అందరు జయ శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.